హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఈ వీడియోలో భగవంతుడు పరమశివుడే ప్రత్యక్షంగా చెప్పినటువంటి ఒక అద్భుతమైన కథ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఒకసారి ఏం జరిగిందంటే, భగవంతుడు పరమశివుడు భూలోకంలో తిరుగుతూ ఉంటాడనమాట. ఒక అబ్బాయిని చూస్తాడు, ఒక యుక్త వయసులో ఉన్నటువంటి ఒక అబ్బాయిని చూస్తాడు. అతడు ఏం చేస్తూ ఉంటాడంటే ఊరికే పరమశివుణ్ణి నిందిస్తూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు అనమాట. పొద్దు కూకులు కూడా అదే పని అతనికి. అయితే అతనికి జీవితం పట్ల బాగా విసుగొచ్చేసింది, నిరాశగా అనిపిస్తుంది, తీవ్రంగా బాధపడుతూ ఉంటాడు. అది చూసినటువంటి పరమశివుడు మన భోలాశంకరుడు ఒక సన్యాసిగా మారి అసలు ఈ మనుషులకి దుఃఖం ఎందుకు వస్తుంది, దుఃఖానికి కారణం ఏంటో తెలిపి అతనికి జ్ఞానోదయం కలిగిస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. అసలు దుఃఖానికి కారణం ఏంటి, మనం ఎందుకు ఇలా ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నాం అనే విషయం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోను మాత్రం మధ్యలో వదిలేసి వెళ్ళటం లాంటి పనులు అస్సలు చేయకండి. ఎందుకంటే ఈ కథ పూర్తిగా విన్నవారికి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే ఈ కథలో అసలు మన లైఫ్ ఏంటి, మనం దేనికి కష్టపడుతున్నాం, దేనికి బాధపడుతున్నాం, మనకి ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తున్నాయి అనేది పూర్తిగా తెలుస్తుంది. మనం ఏమనుకుంటామంటే, మనకేమనిపిస్తుందంటే మనకి మాత్రమే ఎన్నో దుఃఖాలు కష్టాలు ఉన్నాయని, వేల సమస్యలన్నీ మనకే ఉన్నాయన్నట్లు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి వస్తే మనం పడే కష్టాలు కష్టాలే కాదండి. ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్తే, పూర్వం ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు సంజయ్. చాలా బద్ధకంగా ఉండేవాడు. ఇంకా అతని జీవితం పట్ల చాలా నిరాశగా ఉండేవాడు. దానికి గల కారణం ఏంటంటే, చిన్నప్పటి నుంచి తన జీవితంలో ఏదీ సాధించలేదు. అతని ప్రవర్తన వల్ల కుటుంబ సభ్యులు కూడా, అంటే తల్లి తండ్రి బంధువులు కూడా చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు. ఇంట్లో వాళ్ళ కోరిక ఏంటంటే అతను బయటకు వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం చేయాలని కోరుకునేవారు. కానీ వాళ్ళ మాట పెడచెవును పెట్టేవాడు ఈ సంజయ్. అతని స్నేహితులందరూ కూడా మంచి వ్యాపారవేత్తలు, కొంతమంది అయితే ఉద్యోగాలు చేస్తూ ఉండేవాళ్ళు. సంజయ్ తల్లిదండ్రులు అయితే, నీ వయసు వారంతా ఏదో ఒక పని చేసుకుంటూ సంతోషంగా గడుపుతున్నారు, నువ్వు మాత్రం ఏ పని పాటి లేకుండా తిరుగుతున్నావు అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఊరికే సంజయ్ని తిడుతూ ఉండేవాళ్ళు. కానీ సంజయ్ అవన్నీ ఏం పట్టించుకునేవాడు కాదు. కానీ ఎవరైనా ఏం చేస్తున్నావు అని అడిగితే మాత్రం అప్పుడు ఏం చెప్పలేకపోయేవాడు. చాలా సిగ్గుగా అనిపించేది నేనేం పని చేయలేదు అని చెప్పటానికి అతనికి. అయితే కొన్ని ఏళ్ళు గడిచిపోయాయి. అలాగే ఇంకా అందరికీ సమాధానం చెప్పలేక, ఎవరి ముందుకి రాలేక ఒక గదిలో కూర్చొని దాక్కునేవాడు. అయితే మెల్లిమెల్లిగా అతనికి మనసు మొత్తం బాధతో దుఃఖంతో నిండిపోయింది. చాలా నిరాశగా అనిపించేది, జీవితం మీద విరక్తి అనిపించేది అతనికి. అసలు ఈ భూమికే నేను భారం అనుకునేవాడు. ఆ కారణంతో చాలా ఒంటరిగా ఫీల్ అయ్యేవాడు. దేవుణ్ణి తిడుతూ ఉండేవారు. అపద్దస్తమానం కూడా దేవుణ్ణి తిడుతూనే ఉండేవాడు. చివరికి దూరంగా ఎటైనా వెళ్ళిపోదామని పోతూ ఉంటే మార్గం మధ్యంలో ఒక పెద్ద చెట్టు కింద బౌద్ధ భిక్షువు. ఆ బౌద్ధ భిక్షువు ఎవరు? పరమశివుడు. ఆ పరమశివుడు డైరెక్ట్గా ఇతనికి చెప్తే దేవుడంటే నమ్మకం లేదు కాబట్టి అతనికి ఎలా చెప్పాలో అలాగే చెప్పాలని చెప్పేసి ఒక సన్యాస రూపంలో శిష్యులకి ప్రవచనాలు చెప్తూ ఉంటాడు. అయినా మన సంజయ్కి ఇలాంటి పట్టవు కదా, వెళ్ళిపోతూనే ఉంటాడు. కానీ అతని చెవిలో ఒక మాట పడుతుంది. అదేంటంటే దుఃఖానికి సంబంధించిన మాటలు చెప్తూ ఉంటాడు ఆ పరమశివుడు. అయితే ఈ సంజయ్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అతను బాగా బాధతో దుఃఖంతో నిండిపోయి ఉన్నాడు కాబట్టి ఇదేమైనా మనకి ఉపయోగపడుతుందా అని చెప్పేసి ఒక చెవి అటును వేసి వీళ్ళెవ్వరికీ కనిపించకుండా మూలన కూర్చొని వింటూ ఉంటాడు. ఇంకా పరమశివుడు ఆ మూలన కూర్చున్నటువంటి సంజయ్ని ఉద్దేశించి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితో? శిష్యులతో చెప్పినట్టు చెప్తూ ఉంటాడు. ఏం చెప్తాడంటే, దుఃఖం అనేది మనకన్నిటికన్నా ఒక మంచి స్నేహితుడు లాంటిది. ఇది మన జీవితం గురించి తెలియజేస్తుంది. మనం ఏ విధంగా సరైన జీవితం గడపాలో నేర్పిస్తుంది. ఇది ఒక గురువు లాంటిది. దీని నుంచి మనం ఎంతో నేర్చుకోవాలి. మీరు ఒక చోట కూర్చొని దుఃఖాలను తలుచుకుంటూ బోరు బోరుని ఏడవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఏమీ లేకపోగా మీరు రోజు రోజుకి బలహీన పడిపోతూ ఉంటారు, నీరసించి పడిపోతూ ఉంటారు, ఇంకా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు అని ఆ పరమశివుడు సన్యాస రూపంలో శిష్యులకి బోధిస్తూ ఉంటాడు. అది సంజయ్ సైలెంట్గా ఉంటాడు. ఎప్పుడైతే ఆ సన్యాసి చెప్పడం పూర్తవుతుందో వెంటనే ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, మహాత్మా, కాసేపటి క్రితం మీరు ఈ మన కష్టాల ద్వారా, మన బాధల ద్వారా మన జీవిత పాఠాలు నేర్చుకోవాలని చెప్పారు. కానీ నాదొక చిన్న విన్నపం. నా జీవితంలో ఉన్నటువంటి ఎన్నో దుఃఖాలతో బాధలతో చాలా విసిగిపోయి ఉన్నాను, ఎన్నో బాధలు అనుభవించాను. కానీ ఎప్పుడూ ఈ బాధలు ఏమీ నాకు నేర్పించాలని అనిపించలేదే. నేను దేనికి పనికిరానని అందరూ తిడుతున్నారు అంటాడు సంజయ్. అప్పుడు ఈ సన్యాసి ఇలా అంటాడు, అంటే మన పరమశివుడు ఇలా చెప్తాడు సన్యాసికి, నాయనా నీకు ఇంతలా ఏం కష్టం వచ్చింది అని అడుగుతాడు. ఇంకా సంజయ్ తను అనుభవించిన కష్టాలన్నీ చెప్పుకుంటాడు. ఏమైనా పరిష్కారం ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఈ సంజయ్ మాటలున్న సన్యాసి అంటే మన పరమశివుడు గట్టిగా బిగ్గరగా నవ్వుతాడనమాట. సంజయ్తో ఇలా అంటాడు, నాయనా ఇది అసలు దుఃఖమే కాదు. నీ జీవితంలో ఎప్పుడైనా సరే నిజమైన దుఃఖం కలిగినప్పుడు నా దగ్గరకు రా, అప్పుడు నీ ప్రశ్నకు నేను సమాధానం ఖచ్చితంగా చెప్తాను అని అంటాడు. అప్పుడు సంజయ్ ఆలోచించడం మొదలు పెడతాడు. ఏంటి, నేను పడ్డ కష్టాలన్నీ అసలైనవి కావా అని ముందుకు నడుస్తూ మనసులో ఇలా అనుకుంటాడు. అయినా నా పిచ్చి కాకపోతే నా సొంత మనుషులే నన్ను అర్థం చేసుకోలేకపోయారు, ఇంకా ఈ సన్యాసికి ఏమర్థం అవుతుందిలే అని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సంజయ్కి బాగా విసుకొచ్చి నేను ఏదైనా సాధించి చూపించాలి అని బాగా ఫిక్స్ అయిపోతాడు. ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళి, నానా నాన్న నాకు కొన్ని డబ్బులైతే ఇవ్వు, ఆ డబ్బుతో నేను చిన్న వ్యాపారం స్టార్ట్ చేస్తానని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తన తండ్రి చాలా సంతోషంగా, పోనీలే నా కొడుకు ఏదో ఒక ప్రయత్నం అన్నా చేస్తున్నాడు అని చెప్పేసి కొంత ధనాన్ని అతని కొడుకు ఇచ్చేస్తాడు. అయితే వ్యాపారంలో కూడా ఎలాంటి లాభాలు రాకపోవడంతో అతడు ఇంకా బాధపడుతుంటాడు సంజయ్. అతనికి ఏం చేయాలో అర్థం కాదు. ఒకవైపు తండ్రి మాత్రం ధైర్యం చెప్తూ ఉంటాడు, ఏం కాదులే సంజయ్, నువ్వు ధైర్యంగా ఉండు, మరో ప్రయత్నం చేసి చూడు అని తండ్రి ధైర్యం చెప్తాడు. ఇవాళ కాకపోతే రేపు నువ్వేదో ఒకరోజు సక్సెస్ పొందుతావు అని ధైర్యం చెప్తూ ఉంటాడు కొడుక్కి. అయితే ఇంకా సంజయ్ తన తండ్రి మాటలు విని ఇంకా వ్యాపారం ఇంకా ఎక్కువ కష్టపడటం మొదలు పెడతాడు. మెల్లిమెల్లిగా లాభాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకా అతని వ్యాపారం చూస్తూ ఉండగానే 2 సంవత్సరాల లోపలే పెద్ద వ్యాపారవేత్తగా మారతాడు. ఇంకా డబ్బు నగలకు ఎటువంటి లోటు ఉండదు. ఇంతకు ముందు ఎవరైతే తిట్టారో వాళ్ళందరూ పొగటటం మొదలు పెడతారు. అంతే కదండి, మనీ ఎక్కడుంటే అక్కడే పొగడ్తలు. తల్లిదండ్రులు కూడా కొడుకు ఎదుగుదలను చూసి చాలా సంతోషపడతారు. ఫ్రెండ్స్ కూడా పెరుగుతారు. అందులో కొంతమంది ఫ్రెండ్స్ ఇలా అంటారు, నీ వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చెయ్యి, అప్పుడు ఈ రాజ్యానికే రాజు అవ్వచ్చు అని కొంతమంది ఫ్రెండ్స్ చెప్తారు. అతడు ఇంకా కష్టపడేవాడు, ఇంకా ఎదుగుతాడు. ఇంకా ఎప్పుడైతే అక్కడ దాకా ఎదిగాడో అక్కడి నుంచి అతనికి దుర్బుద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. అంటే అత్యాశ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అత్యాశ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అతనికి నైట్ నిద్రలు కూడా పట్టేవి కాదు. ఆ రాజ్యంలో అందరికంటే పెద్ద వ్యాపారవేత్త కావాలని కోరిక కూడా ఉండేది. అతని దగ్గర ఉన్న డబ్బు, సంపద, పెద్ద పెద్ద ఇళ్ళు, మంచి పనివారు అయినా కానీ అతనికి అవన్నీ అనుభవించలేకపోతున్నాడు. ఒకరోజు సంజయ్ రథంపై పక్క ఊర్లోకి వెళ్ళటానికి పోతూ ఉండగా ఆ సన్యాసి ఆశ్రమం కనిపిస్తుందన్నమాట. అప్పుడు సంజయ్ ఇలా అంటాడు, ఓ మహాత్మా, గతంలో ఇలా అన్నారు కదా, నీ జీవితంలో ఎప్పుడైతే అసలు దుఃఖం వస్తుందో అప్పుడు రమ్మన్నారు కదా, అందుకే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాను. నాకు నైట్లో అస్సలు నిద్ర పట్టడం లేదు, అన్నీ ఉన్నా సుఖం లేదు అని సన్యాసి చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అంటాడు, అంటే మన పరమశివుడు ఇలా అంటాడు అనమాట, నాయనా, ఇంతకు ముందు నా దగ్గరకు వచ్చినప్పుడు దుఃఖంలోనే ఉన్నావు, ఇప్పుడు కూడా దుఃఖంలో ఉన్నావు అంటున్నావు, కానీ అప్పుడున్న దుఃఖానికి ఇప్పుడున్న దుఃఖంలోకి మధ్యలో నువ్వు ఏం నేర్చుకున్నావు అని పరమశివుడు అక్కడికి వచ్చినటువంటి సంజయ్ని ప్రశ్నిస్తాడు. అప్పుడు సంజయ్ చూడండి ఏం చెప్తాడు, స్వామి, దుఃఖంలో ఉన్నప్పుడు కేవలం ఆలోచించటం వల్ల ఏమీ జరగదు, దానికోసం మనం ఏదైనా పని చెయ్యాలి, అది కూడా మనం అనుకున్నది సాధించే వరకు కష్టపడాలి, అప్పుడు మనకి మంచి ఫలితాలు వస్తాయి, సక్సెస్ అవుతాం. దానికోసం మనం ఎంచుకున్న దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. మనపై మనకి పూర్తి నమ్మకం ఉంచి మనం చేసే పనిపైన దృష్టి పెట్టాలి. అంతేకాదు, లోకంలో ఉన్న వారందరూ కూడా ధనం ఉన్నవారికి, ఏదైనా సాధించిన వారికి మాత్రమే విలువిస్తారు. ఏదో మనం చేసే పనికి కాదు.
అని చెప్పేసి సంజయ్ తన జీవితంలో నేర్చుకున్నటువంటి ఆ గుణపాఠాలని ఈ స్వామికి చెప్తాడు. అప్పుడు సంజయ్ మాటలు విన్నటువంటి ఆ సన్యాసి అంటే మన పరమశివుడు ఇలా అంటాడు, నాయనా ఇది కూడా నిజమైన దుఃఖం కాదు, నీ జీవితంలో ఇంకేదన్నా దుఃఖం వచ్చినప్పుడు నా దగ్గరకు రా అని సిల్లీగా చెప్పేస్తాడు ఆ పరమశివుడు. అప్పుడు ఆ సంజయ్, ఏంటి నా జీవితంలో అతలాకుతలం అయ్యేటటువంటి ఇన్ని కష్టాల్ని ఇన్ని సమస్యల్ని ఈ సన్యాసితో చెప్తే ఇలా సిల్లీగా తీసి అవతల పడేశాడేంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఈలోపు సన్యాసి ఒక్కసారి సంజయ్ ఇలా రా అని చెప్పేసి ఒక బిందె నిండా అంటే బంగారు నాణాలు ఉన్నటువంటి ఒక బిందెను ఇచ్చి, ఈ బిందెను ఆ చెట్టు కింద గుంట తీసి అందులో బూడ్చిపెట్టు, ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు తీద్దాం అని చెప్తాడు. అప్పుడు సంజయ్ అలాగే గుంట తీసి గుంటలో ఆ బంగారు నాణాలు ఉన్నటువంటి బిందెని బూడ్చిపెట్టేసి ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత సంజయ్ ఇంకా వ్యాపారంలో ఎత్తుకెదుగుతాడు. కానీ సరుకుల్లో నాణ్యత తగ్గుతుంది. చెప్పా కదా అత్యాస, ఇంకా పెట్టుబడి తక్కువ లాభం ఎక్కువ రావాలని చెప్పేసి కల్తీ కల్తీ సరుకును వాడేసి ఎక్కువ లాభాలు చూద్దామనుకుంటాడు. కానీ బొక్క బోర్లా పడతాడు, అంత నష్టాలు పాలవుతాడు. సంజయ్ వ్యాపారం రోడ్డున పడిపోతుంది, ఇంకా అప్పులు పాలవుతాడు. కానీ సంజయ్ ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే తన అప్పులు తీసుకున్న అన్నీ కూడా తన ప్రాణ స్నేహితుల దగ్గరే కాబట్టి ప్రాణ స్నేహితులు కొంతకాలం ఆగుతారు, మనల్ని ప్రెజర్ పెట్టరని చెప్పేసి చాలా ధైర్యంగా ఉంటాడు. కానీ అందరికన్నా కూడా ముందు ఆ ప్రాణ స్నేహితులే అతని దగ్గరకు వచ్చి నాకు అప్పు తీరుస్తావా లేదా అని పీకల మీద కూర్చుంటాడు. అప్పుడు కానీ సంజయ్కి అసలు విషయం అర్థం కాదు. ఏంటంటే ఎవ్వరిని నమ్మకూడదు, ఎవ్వరూ మనవారు కాదు, అందరూ స్వార్థం కోసమే మనల్ని వాడుకునేవారు అని అప్పుడు సంజయ్కి అర్థమవుతుంది. ఇంకా కొంత సమయం ఇవ్వమని ప్రాధేయపడతాడు అతని ఫ్రెండ్స్. కానీ వినరు. మీ ప్రాణం తీయటానికైనా వెనకాడం, మా అప్పులు తీరుస్తావా తీరవా అని చెప్పేసి ప్రాణ స్నేహితులు వెంటపడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ మాటలు విని సంజయ్కి మతిపోతుంది. అతను ఎదిగినప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ మొత్తం కూడా అతను దిగజారి రోడ్డును పడేశారు. కానీ ఒక్కొక్కళ్ళు దూరం పోవటం స్టార్ట్ చేశారనమాట. ఎవ్వరు కూడా అతనికి సాయం చేయరు. మెల్లిమెల్లిగా ఆస్తి అంతా కరిగి చిల్లి గవ్వ కూడా ఉండదు అతని దగ్గర. చివరికి రోడ్డును పడిపోతాడనమాట. నేను నమ్ముకున్న వాళ్ళంతా నన్ను మోసం చేశారు, నేను బ్రతికి ఉండి చేసేది ఏం లేదు అని చనిపోదామని చెప్పేసి ఒక కొండపైకి వెళ్ళిపోతాడు. కానీ అప్పుడు ఈ సన్యాసి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అసలైన దుఃఖం వచ్చినప్పుడు రమ్మన్నాడు కదా, ఇంతకన్నా దుఃఖం ఏంటి? నేను చావుకి ఆ 2 అడుగుల దూరంలో ఉన్నాను, ఇంకెంతకన్నా దుఃఖం ఏముంటుంది? ఆ సన్యాసిని అడుగుదామని చెప్పేసి చివరి చిన్న చిట్ట చివరి ఆశతోటి సన్యాసి దగ్గరికి వెళ్తాడు. అక్కడ సన్యాసి దగ్గరికి వెళ్ళగానే తన బాధలన్నీ చెప్పేస్తాడు. అప్పుడు సన్యాసి మళ్ళీ అదే మాట అంటాడు, ఇది కూడా అసలైన దుఃఖం కాదయ్యా, అసలైన దుఃఖం వచ్చినప్పుడు రాపో అని సంజయ్ అంటాడు. ఓ మహాత్మా, నాది నిజమైన దుఃఖం కాదా? అసలు నిజమైన దుఃఖం అంటే ఎలా ఉంటుంది అని గట్టిగా అడుగుతాడు సంజయ్. అప్పుడు సన్యాసి, నాయనా సరే నీకు దుఃఖం వచ్చింది అంటున్నావు, ఈ దుఃఖం నుంచి నువ్వేం నేర్చుకున్నావో చెప్పు నాకు అని అడుగుతాడు సన్యాసి. అప్పుడు సంజయ్ ఇలా అంటాడు, హే మహాత్మా, ఎప్పుడైతే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అందరూ మనకి అండగా ధైర్యంగా నిలబడతారో వారు ఖచ్చితంగా మనల్ని మోసం చేసేవాళ్లే. ఎందుకంటే ఇలాంటి వారు మనకి కష్టకాలంలో ఉన్నప్పుడు మన వెంట నిలబడరు, పైగా మన ద్వారా ఎలా ప్రయోజనం పొందాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మనం అస్సలు నమ్మకూడదు. పైగా మనకి కష్టం వచ్చినప్పుడు ఎవరైతే తోడుగా ఉండి ధైర్యం చెప్తారో వాళ్ళే అసలైన ఫ్రెండ్స్, వారే ఎప్పుడు మనతో ఉంటారు. అలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు స్వామి. అలాంటి వారిని అస్సలు వదులుకోకూడదు. ఇంకా మనం ఏ పని చేసినా నిజాయితీగా ధైర్యంగా చేయాలి. అధర్మంగా అక్రమంగా ధనాన్ని అస్సలు సంపాదించకూడదు. మన వ్యాపారం కోసం, మన స్వార్థం కోసం మన కింద వారిపై ఎటువంటి కుట్రలు అస్సలు ఎట్టి పరిస్థితిలో చేయకూడదు స్వామి. ఎందుకంటే అవన్నీ మనకే కీడును సంభవిస్తాయి. అంటే మనం తీసిన గోతులో మనమే పడ్డట్లుగా అని చెప్తాడు సంజయ్. ఈ మాటలన్నీ విన్నటువంటి సంజయ్, ఇంతకు ముందు చెట్టు కింద పాతి పెట్టావు కదా, దాన్ని ఇలా తీసుకురాపో అని సంజయ్కి చెప్తాడు. సంజయ్ ఆ గుంటను తవ్వి ఆ బిందెని తీసుకొని వస్తాడు. ఆ బంగారు నాణాలు ఉన్నటువంటి ఆ బిందెని సంజయ్కి ఇస్తాడు. ఎవరు? ఈ పరమశివుడు ఇచ్చి, ఇదిగో నీకు ఇప్పుడేకైతే ఈ బంగారు నాణాలు ఉన్నటువంటి బిందెని ఇస్తున్నాను, నీకు ఎప్పుడైతే అసలైన దుఃఖం వస్తుందో అప్పుడు నా దగ్గరకు రావయ్యా, వెళ్ళిపో వెళ్ళు అని పరమశివుడు చెప్తాడు. ఇదేంటి ఈ సన్యాసి ఇలా చెప్తాడు, ఇతనికి ఏమైనా పిచ్చా అని చెప్పేసి నిజమైన దుఃఖం అంటే ఏంటి అసలు అని ఆలోచిస్తూ ముందుకెళ్తూ ఉంటాడు. ఇంతలో చేతిలో ఉన్నటువంటి ధనాన్ని చూసి, సర్లే ఇప్పటికైతే ఈ అప్పులు తీర్చి మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి సన్యాసికి thanks చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. తన అప్పులన్నీ తీరుస్తాడు, మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. ఇంతకు ముందులా కాకుండా నిజాయితీగా ఉంటాడు. మళ్ళీ వ్యాపారం పెద్దగా అవుతుంది. కుట్రలు కల్తీలు అన్నీ మానేస్తాడు. ఈసారి సంజయ్కి మళ్ళీ భరించలేని దుఃఖం ఎదురవుతుంది. అది ఏంటంటే తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఒకే రోజున చనిపోతారు. అతను భరించలేకపోతాడు. ఏకైక బంధం, అతనికి ఉన్నటువంటి ఏకైక బంధం ఆ తల్లిదండ్రులు అనమాట. అలాంటి వాళ్ళు సడన్గా తన జీవితంలోంచి వెళ్ళిపోయేసరికల్లా అతనికి మొత్తం ప్రపంచం మొత్తం శూన్యంలా కనిపిస్తుంది. అసలు నాకంటూ ఎవ్వరూ లేరు అని గుండె పగిలేలా ఏడుస్తాడు. తన తల్లిదండ్రులు ఉండే ఇంటికి వెళ్తాడు. అక్కడ కొంత ధనాన్ని, నగల్ని చూస్తాడు. నా తల్లిదండ్రులు దాచిన ధనం ఇక్కడే వదిలి ఒంటరిగా వెళ్ళిపోయారేంటి అని ఆ నైట్ అంతా ఆలోచిస్తూ ఉండిపోతాడు. మళ్ళీ ఉదయం లేవగానే సన్యాసి దగ్గరికి వెళ్తాడు.
సంజయ్ ఇలా అంటాడు సన్యాసి దగ్గరికి వెళ్ళి, నా జీవితంలో ఎలాంటి దుఃఖం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, సుఖం, ధనం, పరపతి అన్నీ ఉన్నాయి స్వామి. కానీ నిన్న నా తల్లిదండ్రులు ఇద్దరూ ఒకేసారి చనిపోయారు. అప్పటి నుంచి నాకు ఒంటరి వాడిని అనే ఫీలింగ్ వస్తుంది అని అంటాడు. అప్పుడు సన్యాసి సంజయ్తో ఇలా అంటాడు, జీవితం అంటే ఇదే కదరా, ఏదో ఒకరోజు మరణం అనేది సంభవిస్తుంది. ఎవ్వరూ కూడా ఎల్లకాలం ఉండరు, అందరూ మృత్యు బారిన పడాల్సిందే. అంతేకాదు, మృత్యువు ఏ రూపంలో వస్తుందో ఎవ్వరం చెప్పలేం. ఇంకా ఏంటంటే నువ్వు కూడా ఈరోజు రేపు ఎప్పుడు మరణిస్తామో ఎవరూ చెప్పలేం. అదేంటి గురువుగారు, నేను చనిపోవటం ఏంటి? నేను చాలా యుక్త వయసు, అంటే యంగుగా ఉన్నాను కదా, నాది చిన్న వయసు కదా, నేను జీవితంలో చేయాల్సింది ఇంకా చాలా ఉన్నాయి అని అంటాడు సంజయ్. అప్పుడు సన్యాసి ఇలా అంటాడు, నాయనా, ముందు నువ్వు ఆ భ్రమలోంచి బయటికి రా. మృత్యువుకి వయసుతో ఏమాత్రం సంబంధం లేదు, చిన్న పిల్లలకు కూడా వస్తుంది. పేద ధనిక ఆడ మగ అనే తేడా అనేది ఉండదు. మృత్యువు ఎవ్వరినీ కనికరించదు అని అంటాడు. ఆ మాటలకి సంజయ్కి భయం వేస్తుంది. ఇంటికి వెళ్ళిపోతాడు. బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అతనికి వ్యాపారంపై మనసు పెట్టలేకపోతాడు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నేను ఎవరిని, ఏం చేస్తున్నాను, ఏం సాధించడానికి ఈ భూమిపై వచ్చాను, ఒక మనిషిగా ఏం చేయాలి నేను, ఎందులో సుఖం ఉంటుంది, ధనాన్ని సంపాదించడమే జీవితమా? నేను జీవితంలో అన్ని స్థాయిల్ని చూసిన వాడిని, కానీ ఎక్కడా కూడా నాకు నిజమైన సుఖమే కలగలేదు. ఏదో ఒక రూపంలో దుఃఖమే నన్ను వెంటాడుతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం నాకు తెలియడం లేదు. అసలు జీవితం యొక్క పరమార్థం ఏమిటి అని ఆలోచిస్తూ ఎంతోమంది పండితుల్ని, విద్వాంసుల్ని కలుస్తాడు. కానీ ఎక్కడ తనకు సమాధానం లభించదు. చివరికి ఆ గురూజీ దగ్గరికే వెళ్ళిపోతాడు. అంటే ఈ సన్యాసి దగ్గరికే వస్తాడు. మళ్ళీ వచ్చి సంజయ్ తన మనసులో ఉన్న ప్రశ్నలన్నింటినీ గురూజీ గారి దగ్గర చెప్తాడు. అంటే ఈ సన్యాసి మన పరమశివుడి దగ్గరకు చెప్పేస్తాడు. అప్పుడు పరమశివుడు ఇలా చెప్తాడు, నాయనా, మొట్టమొదటిసారి నీకు నిజమైన దుఃఖం కలిగింది. వాస్తవానికి దుఃఖం అంటే ఇది. దుఃఖం అనే పదానికి అసలైన అర్థం ఇది. మనం ఎవరం, ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, దేనికోసం భూమి మీదకి వచ్చాం అనేది తెలుసుకోవటమే నిజమైన దుఃఖం అని చెప్తాడు. అప్పుడు సంజయ్, హే మహాత్మా, నా దుఃఖానికి సమాధానం ఇవ్వండి ఫస్ట్ అని అడుగుతాడు సంజయ్. అప్పుడు గురూజీ, నాయనా, మనం జీవితంలో దేన్ని సంపాదించాలని కోరుకుంటున్నాం అని అంటాడు. అప్పుడు సంజయ్ అంటాడు కదా, అతను ధనం, బంధువులు, స్నేహితులు, పరువు, ప్రతిష్టలు సంపాదించాలని కోరుకుంటున్నాం గురూజీ అని చెప్తాడు. అప్పుడు గురువు గారు అంటారు, నాయనా, ఇవన్నీ సంపాదించి వాటిని మనతో పాటు తీసుకెళ్ళగలమా అని అడుగుతాడు. అప్పుడు సంజయ్, లేదు గురూజీ, దేన్ని మనం వెంట తీసుకెళ్ళాం. నా తల్లిదండ్రులు నేను ప్రత్యక్షంగా చూశాను, ఎన్నో నగలు నట్టలు అన్నీ సంపాదించారు, కానీ దేన్ని తీసుకెళ్ళలేకపోయాడు అని చెప్తాడు సంజయ్. అప్పుడు గురువుగారు మన పరమశివుడు చెప్తాడు, బాగా వినండి.
నాయనా, బాగా ఆలోచించుకో. ప్రతి మానవుడు కూడా తనకు తాను తెలుసుకోవాలి. మనమందరం కూడా ప్రేమలో, వ్యామోహంలో, క్రోధంలో, క్రూరత్వంలో, ధనంలో, సంపదలో, పరువులో, ప్రతిష్టలో, ధర్మంలో, భ్రాంతిలో, వేరే వారిని మోసం చేయటంలో, ఇలాంటి వాటిల్లో చిక్కుకొని అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు మానవుడు. అక్కర్లేని వ్యామోహంలో పడి శక్తివంతమైన తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. మనలో ఉన్నటువంటి అత్యంతమైన శక్తిని ఎప్పుడూ కూడా వాడుకోలేకపోతున్నాడు. దృష్టి ఒక దానిపై ఉంచలేకపోతున్నాడు. దానివల్ల మీలో ఉన్నటువంటి అత్యంతమైనటువంటి శక్తి వేస్ట్ అవుతుంది. ఇక నేటి ఉరుకులు పరుగులు జీవితంలో మన దగ్గర సమయం కూడా ఉండట్లేదు. ఒక్క క్షణం మన కోసం మనం కేటాయించలేకపోతున్నాం. మనల్ని మనం చూసుకోలేకపోతున్నాం. మనల్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. వాస్తవంగా ప్రతి మానవుడు జీవితంలో ప్రతి దాన్ని కూడా దుఃఖం దుఃఖం అని బాధపడుతూ ఉంటున్నాడు. దానికి పరిష్కారం కోసం వెతుకుతున్నాడు. కానీ దానికి ఎప్పటికీ పరిష్కారం, సమాధానం దొరకదు. ఎందుకంటే అవి అసలైన దుఃఖాలు కావు. అలాంటి వాటి కోసం సమాధానాలు కూడా దొరకవు. ఇవన్నీ పరిస్థితులు మాత్రమే. ప్రతి మానవుడు కూడా అత్యంతమైన శక్తి ఉంటుంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడమే జీవితం. అప్పుడు ఇవన్నీ అన్నటువంటి సంజయ్ ఇలా అడుగుతాడు, గురువుగారు, మరి అందరూ సంసార బంధాలను వదిలేయాలా? తమ కోరికలను చంపుకోవాలా? ధన సంపదలను కూడబెట్టకూడదా? ఎవరిని ప్రేమించకూడదా అని సంజయ్ అక్కడ ఉన్నటువంటి సన్యాసిని అడుగుతాడు. అప్పుడు సన్యాసి ఇలా చెప్తాడు, మన పరమశివుడు ఇలా చెప్తాడు, నాయనా, మనం ఎవ్వరినీ కూడా అంటిపెట్టుకొని ఉండకూడదు. మన కోరికలపై నియంత్రణ ఉంచుకోవాలి. విపరీతమైన ధనాన్ని అస్సలు కూడబెట్టకూడదు. ఎందుకంటే మన మనుషుల యొక్క కామము, క్రోధము, కోరికలు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే, ఒక పెద్ద కొండ మీద నుంచి ఒక బండరాయి డొల్లుకుంటూ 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 వస్తుంది కదా కిందకి. ఆ బండరాయిపై ఆ కొండ యొక్క నియంత్రణ ఉండదు. అంటే ఆ కొండ ఆపాలన్నా ఆపలేదు, అది డౌను దిగిపోతూ ఉంది రాయి. దాన్ని ఆ కొండ ఏమీ చెయ్యలేదు. అది జారిపోతూ ఉంటే చూస్తూ ఉండటం తప్ప ఆ కొండ అనేది ఆ బండరాయిని ఆపలేదు. కానీ మానవుడు అలా కాదు. తన మనసును అదుపులో ఉంచుకుంటే, నిన్ను నువ్వు తెలుసుకుంటే, నీపై నువ్వు నమ్మకం ఉంచుకుంటే, నువ్వు చేసే ప్రతి పని నీ ఆధీనంలో ఉంటుంది. కోరికలు కూడా నీ అదుపులో ఉంటాయి. మానవుడి శరీరంలో అద్భుతమైన అనంతమైన శక్తి ఉంటుంది. కానీ కోరికల్లో చిక్కుకొని దేనికి పనికి రాకుండా మానవుడు విచక్షణ అనేది కోల్పోయి దేనికి పనికి రాకుండా తయారవుతున్నాడు. దీనికి మనం చేయాల్సినటువంటి పని ఏంటి? ధ్యానం చేయాలి, మన శక్తిని తెలుసుకోవాలి అని చెప్తాడు. ఇవన్నీ విన్నటువంటి సంజయ్కి జ్ఞానోదయం కలుగుతుంది. స్వామిని కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తాడు. అప్పుడు మన పరమశివుడు ఒక అద్భుతమైన రూపంలో పరమశివుడు అవతారం ఇస్తాడు. పార్వతీదేవి గంగమ్మ తల్లితో కలిసి సతీ సమేతంగా ఆ సంజయ్కి దర్శనమిస్తాడు. అప్పుడు ఆ సంజయ్ అప్పుడు నమ్ముతాడు, దేవుడు పరమశివుడే నాకు కళ్ళు తెరిపించాడు, జ్ఞానోదయం కల్పించాడు, జీవితం అంటే ఇది అని తెలియచేశాడని చెప్పేసి ఆ పరమశివునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, నాకు జీవితం అంటే ఏంటో నేర్పారు గురూజీ అని చెప్పేసి ఆ పరమశివుడికి పాద నమస్కారం చేసుకొని తన దారిని వెళ్ళిపోతాడు. ఆ పరమశివుడు చెప్పినటువంటి అద్భుతమైన మాటలు ఆ వ్యక్తిని తనని తాను తెలుసుకునేలా చేశాయి, శక్తిని గుర్తించేలా చేస్తాయి. అతను గురువుగారికి ఆ పరమశివునికి పాద నమస్కారం చేసుకుని అక్కడ వెళ్ళిపోతాడు. చూసారా, దేవుణ్ణి చేదరించుకుంటూ దేవుణ్ణి తిడుతూ ఉండేటటువంటి సంజయ్కి ఎలా చెప్తే అతనికి జీవితం అంటే అర్థమవుతుందో అలా తెలియచేశాడు మన పరమశివుడు. ఈ అద్భుతమైన కథ ద్వారా, ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత జీవితం అంటే ఏంటి అని ఒక్క నిమిషమైనా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.